హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకి ఎంత అవలీలగా అబద్ధాలు చెప్తున్నారంటే బాబోయ్, అసలు భయమేస్తుంది. ఈయన అబద్ధాలను తట్టుకొని వైఎస్ రాజశేఖర్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎలా రాజకీయాలు చేస్తున్నారా అని. అంతేకాకుండా ఈయన్ని చూసి లోకేష్ గారు రేపు ఆ దేవాంశు ఇద్దరు కూడా ఇలాంటి మాటలు చెప్పడం నేర్చుకుంటే మనము మన బిడ్డలు తర్వాత వాళ్ళ బిడ్డలు ఏమైపోతారో, అసలు ఈ రాష్ట్రం ఎటు పోతుందని భయమేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మీ ఏజ్ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ లోపల ఉండొచ్చు. ఇంత ఏజ్ ఉన్న మీరు ఈ రాష్ట్ర ప్రజల్ని ఎలా అండి మోసం చేయాలనిపిస్తుంది? ఎలా అబద్ధాలు చెప్పాలనిపిస్తుంది? మీ పెద్దరికానికి కొంచెం కూడా దృష్టిలో పెట్టుకోరా మాట్లాడేటప్పుడు? ఇంత పచ్చిగా అబద్ధాలు ఎలా చెప్పగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఇలా ఎలా మోసం చేయగలుగుతున్నారు ఈ రాష్ట్ర ప్రజల్ని? అసలు మీరు చెప్పే అబద్ధాలు పక్క రాష్ట్ర వాళ్ళు కానీ ప్రపంచ దేశాల వాళ్ళు కానీ వింటే అసలు మిమ్మల్ని ఏమనుకుంటారో కొంచెం కూడా ఆలోచించరా? పనుకునేటప్పుడు కొంచెం కూడా మీరు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని ఆత్మ పరిశీలన చేసుకోరా? ఛీ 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 ఛీ. అసలు రాజకీయాలంటేనే ఇంత చండాలంగా ఉంటాయని ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకు. మీ రాజకీయం కోసం, మీ స్వలాభం కోసం ఒక మనిషిని ఎంత కాడికైనా దిగజారి మాట్లాడగలుగుతారు. ఏమి చేయకపోయినా కూడా అంతా నేనే చేశాను అని చెప్పుకునే అంత దుర్మార్గమైన రాజకీయాలు మీరు ఈ రోజు ఈ రాష్ట్రంలో చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. నేను ఇలా మాట్లాడటానికి ఒకటే కారణం అండి.
ఈ రోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పదహైదు నెలలు తీసుకొచ్చామంటే అది ఈ ప్రభుత్వం యొక్క పని విధానం చేసి నిరూపిస్తుంది.
విన్నారు కదా చంద్రబాబు నాయుడు గారి మాటలు. పది లక్షల కోట్లు పదహైదు నెలల్లో తీసుకొచ్చేసారంట ఈ రాష్ట్రానికి. మొన్న చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లు సూపర్ సక్సెస్ అనేసనని అనంతపురం సభలో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఒకసారి వినేద్దామండి ఆయన నోటుగుండానే.
ఆ నాయకుడికి ఒక క్లాస్ తీసుకోవాలా? తీసుకుంటారా అని అడుగుతున్నా. ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా.
చంద్రబాబు నాయుడు గారు, నాకు ఒక డౌట్ అండి. మీరు ఈ అనంతపురం సభలో కానీ వేరే ప్రెస్ మీటులలో కానీ జగనన్న ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అసెంబ్లీకి రావాలి, దమ్ముంటే రావాలి అనే ప్రగల్భాలు పలుకుతుంటారు కదా. అలాంటప్పుడు ఇప్పుడు మీరేదైతే చెప్పారో ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా సరే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నారు కదా, అదే మ్యాటర్ని ఒక పేపర్ పెట్టుకొని ఒక లాయర్ని పెట్టుకొని టైప్ చేసి జగనన్న కోర్టులో వేసిన కేసుకి రిప్లై ఇవ్వచ్చు కదా. ఎందుకు ఈ చిన్న పని కూడా చేయలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఆ పని చేస్తే జగనన్న వస్తానంటున్నారు కదా. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వరు, అలాగే వేసిన కేసుకి రిప్లై ఇవ్వరు. ఇలా ప్రెస్ మీట్లు పెట్టేసి ఇలా సభలు పెట్టినప్పుడు మాత్రం ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా అసెంబ్లీకి రావాలని మీరు క్లాసులు తీసుకోవాలి తమ్ముళ్ళు అంటారు.
ఏం చేయాలి? రాజకీయాలకు ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని.
రాజకీయాలకి ఇలాంటి వాళ్ళు అర్హులా అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి భువనేశ్వరి గారిని ఏం అనకపోయినా కూడా అన్నారని చెప్పేసానని ఏడ్చేసి మీరు వెళ్ళిపోయారే, ఆ రోజు గుర్తుకు రాలేదా ఈ రాష్ట్ర ప్రజలు మీకు కూడా ఓటు వేసి గెలిపించి మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా వాళ్ళ సమస్యల మీద మాట్లాడకుండా మీకు పర్సనల్గా అనిపించిన దాని మీద వెళ్ళిపోయారని? అలా వెళ్ళిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి మీరు అసెంబ్లీకి రాలేదనేసనని మిమ్మల్ని ఏం చేయగలిగారు? చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు గారు అది కూడా. పైగా చంద్రబాబు నాయుడు గారు, నాకు ఇంకొక డౌట్ కూడా వచ్చిందండి. అనంతపురం సభలో ఆడపిల్లల పట్ల, ఆడవారి పట్ల అసభ్యతగా మాట్లాడిన, సోషల్ మీడియాలో రాసిన వాళ్ళ మీద వెంటనే పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటారు అన్నారు కదా. మరి తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఎన్టీఆర్ గారి కోడలు, హరికృష్ణ గారి భార్య, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారి అమ్మగారైన శాలిని గారిని మీ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే అవమానకరంగా అవమానించి మాట్లాడితే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు చంద్రబాబు నాయుడు గారు? మరి మీ పార్టీలో జరిగిన ఒక అన్యాయాన్నే మీరు చర్యలు తీసుకోకపోతే ఈ జనాలకు జరిగే వాటి మీద మీరు చర్యలు తీసుకుంటారని ఈ జనాలు ఎలా నమ్మాలి? Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అయితే కొట్టండి ప్లీజ్.